మన టాలీవుడ్లో ఉన్న డైరెక్టర్స్ క్యాస్ట్ ఏంటి అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఇదొక ఇన్ఫర్మేటివ్ వీడియోగానే చూడండి. దయచేసి ఎలాంటి అభ్యంతరకర కామెంట్స్ పెట్టవద్దని మా మనవి. రన్ రాజా రన్ సినిమాతో టాలీవుడ్లో ఎంట్రీ ఇచ్చిన డైరెక్టర్ సుజిత్ రీసెంట్గా ప్రభాస్తో సాహో కూడా తీశాడు. ఇతను రెడ్డి సామాజిక వర్గానికి చెందినవాడు. అలాగే మిర్చి సినిమాతో ప్రభాస్ని స్టైలిష్గా చూపించిన డైరెక్టర్ కొరటాల శివ రీసెంట్గా ఎన్టీఆర్తో దేవరా సినిమా తెరకెక్కించాడు. మరి కొరటాల శివ కమ్మ సామాజిక వర్గానికి చెందినవారు. అలాగే క్రియేటివ్ డైరెక్టర్ ఎస్ఎస్ రాజమౌళి ప్రభాస్తో బాహుబలి, ఎన్టీఆర్తో త్రిబుల్ ఆర్, త్వరలో సూపర్ స్టార్తో పాన్ వరల్డ్ సినిమాని ప్లాన్ చేస్తున్న ఈ పాన్ ఇండియా డైరెక్టర్ కమ్మ సామాజిక వర్గానికి చెందినవారు. అలాగే రీసెంట్గా భారీ బడ్జెట్తో తెరకెక్కి కోట్లు కొల్లగొట్టిన కల్కి సినిమా డైరెక్టర్ నాగస్వింది రెడ్డి సామాజిక వర్గం. ఇక లెక్కల మాస్టర్ సుకుమార్, ఈయన సినిమాల్లో ఎన్నో క్యాల్కులేషన్స్ ఉంటాయి. ప్రతి సీన్కి ప్రతి ఫ్రేమ్కి ఒక లెక్క ఉంటుంది. రీసెంట్గా పుష్ప సినిమాతో పాన్ ఇండియా హిట్ అందుకున్న ఈ డైరెక్టర్ కాపు సామాజిక వర్గానికి చెందినవారు. అలాగే డైరెక్టర్ త్రివిక్రమ్ పవన్తో అత్తారింటికి దారేది, మహేష్తో అతడు, అల్లు అర్జున్తో జులాయి వంటి బ్లాక్ బస్టర్స్ తీసిన ఈ మాటల మాంత్రికుడు బ్రాహ్మణ కులానికి చెందినవారు. ఇక కళ్యాణ్ రామ్తో పటాస్, వెంకటేష్తో ఎఫ్ టూ, బాలయ్యతో భగవంత్ కేసరి వంటి హిట్ సినిమాలు అందించిన హ్యాట్రిక్ డైరెక్టర్ అనిల్ రావిపూడి కమ్మ సామాజిక వర్గానికి చెందినవారు. అలాగే కుటుంబ కథా చిత్రాల దర్శకుడు కృష్ణవంశీ గారిది కాపు సామాజిక వర్గం కాగా రేసు గుర్రం, కిక్కు, సైరా నరసింహారెడ్డి వంటి సినిమాలు తీసిన సురేంద్ర రెడ్డిది రెడ్డి సామాజిక వర్గం. ఇక డైరెక్టర్ సంపత్ నంది బెంగాల్ టైగర్, గౌతమ్ నంద వంటి హిట్ సినిమాలు వచ్చాయి ఈయన నుండి. ఇతను కాపు సామాజిక వర్గానికి చెందినవారు. అలాగే బాలయ్యతో బాక్స్ ఆఫీస్ బద్దలయ్యే సినిమాలు తీసిన action film director Boyapati Seenu Kamma సామాజిక వర్గానికి చెందినవారు. ఇక ఈయనలాగే యాక్షన్ ఫిల్మ్స్ తీసే సత్తా ఉన్న డైరెక్టర్ గోపీచంద్ మలినేని రవితేజతో క్రాక్, బాలయ్యతో వీరసింహారెడ్డి వంటి యాక్షన్ ఫిల్మ్స్ తీసిన ఇతనిది కమ్మ సామాజిక వర్గం. అలాగే ఒక మంచి కాఫీ లాంటి కమ్మనైన సినిమాలను ఇండస్ట్రీకి రుచి చూపించిన శేఖర్ కమ్ముల కాపు సామాజిక వర్గానికి చెందినవారు. అలాగే గీత గోవిందం ఫేమ్ పరశురామ్ వెలమ సామాజిక వర్గానికి చెందినవారు. ఇక పోకిరి, ఇస్మార్ట్ శంకర్, ఈడియట్ వంటి ట్రెండ్ సెట్టింగ్ సినిమాలను అందించిన డైరెక్టర్ పూరి జగన్నాథ్ వెలమ సామాజిక వర్గం. అలాగే గూఢచారి సినిమాతో ఆకట్టుకున్న అడవి శేషుది బ్రాహ్మణ సామాజిక వర్గం.
అలాగే దూకుడు, దుబాయ్ సీను వంటి సినిమాలు అందించిన శ్రీను వైట్లది కమ్మ సామాజిక వర్గం. ఇక పవన్తో గబ్బర్ సింగ్ తీసి బ్లాక్ బస్టర్ కొట్టిన హరీష్ శంకర్ది బ్రాహ్మణ సామాజిక వర్గం. మెగాస్టార్ చిరంజీవితో ఎన్నో బ్లాక్ బస్టర్స్ తీసిన కోదండరామరెడ్డి గారిది రెడ్డి సామాజిక వర్గం. ఇక ఆది, ఠాగూర్ సినిమాల దర్శకుడు వివి వినాయక్ కాపు వర్గానికి చెందినవారు. అలాగే రీసెంట్గా చిరుతో వాల్తేరు వీరయ్య సినిమా తీసిన బాబీది కూడా కాపు సామాజిక వర్గమే. అలాగే దేవాకట్ట, వెన్నెల, ప్రస్థానం, ఆటోనగర్ సూర్య వంటి సినిమాలు వచ్చాయి ఈయన నుండి. ఈయనది కమ్మ సామాజిక వర్గం. ఇక డైరెక్టర్ వంశీ పైడిపల్లి మహేష్తో మహర్షి, రామ్ చరణ్తో ఎవడు వంటి మంచి హిట్స్ అందుకున్నారు. మరి ఈయన వెలమ సామాజిక వర్గం. అలాగే డైరెక్టర్ క్రిష్ కమ్మ సామాజిక వర్గానికి చెందినవారు. ఇక యూత్కి నచ్చే సినిమాలు తీసిన డైరెక్టర్ మారుతిది కాపు సామాజిక వర్గం. అలాగే నువ్వు నేను, జయం వంటి లవ్ స్టోరీస్తో పాపులర్ అయిన డైరెక్టర్ తేజాది కమ్మ సామాజిక వర్గం. ఇక అవును సినిమాతో ప్రేక్షకుల్ని భయపెట్టిన రవిబాబు కూడా కమ్మ సామాజిక వర్గానికి చెందినవారే. ఇక చిరు బాలయ్యలతో ఎయిటీస్ నైంటీస్లో ఎన్నో హిట్ సినిమాలు తీసిన బి గోపాల్ది కమ్మ సామాజిక వర్గం. అలాగే శివ సినిమాతో సంచలనం సృష్టించిన క్రియేటివ్ డైరెక్టర్ రామ్ గోపాల్ వర్మ క్షత్రియులు. ఇక అలాగే మన్మధుడు, ప్రేమ కావాలి వంటి మంచి సినిమాలని తెరకెక్కించిన డైరెక్టర్ కె విజయ్ భాస్కర్ది రెడ్డి సామాజిక వర్గం. ఇక విలేజ్ బ్యాక్డ్రాప్తో చక్కని చిక్కని స్వచ్ఛమైన తెలుగుదనంతో సినిమాలు తీస్తున్న శ్రీకాంత్ అడ్డాల కాపు వర్గస్థులు. ఇక the great director దర్శకేంద్రులు కె రాఘవేంద్రరావు గారిది కమ్మ సామాజిక వర్గం. ఇక ఈలాగే పలువురు స్టార్ హీరోలతో ఎన్నో హిట్ చిత్రాలను అందించిన దర్శకులు దాసరి నారాయణరావు గారిది కాపు వర్గం. అలాగే భారీ సెట్టింగ్తో భారీ బడ్జెట్తో చిత్రాలు నిర్మించిన గుణశేఖర్ గారు కాపు వర్గీయులే. ఇక ఫీమేల్ డైరెక్టర్ నందిని రెడ్డి రెడ్డి కులానికి చెందినవారు కాగా మెహర్ రమేష్ కాపు సామాజిక వర్గం. ఇక విజయ్ దేవరకొండతో అర్జున్ రెడ్డి వంటి బ్లాక్ బస్టర్ తీసిన సందీప్ వంగది రెడ్డి సామాజిక వర్గం. మరి ఇదండి ఇవాళ వీడియో. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.